ఏ పరిస్థితులు ఎలా వచ్చినా నీ పరిస్థితుల్లో నుంచి విడిపించగలిగిన వాడు దేవుడు, నీ పరిస్థితులు మార్చగలిగిన వాడు దేవుడు, నీ పరిస్థితుల మధ్య నువ్వు పడిన గుంటల నుంచి పైకి లేపగలిగిన వాడు దేవుడు. ఆయన పరాక్రమం కలిగిన వాడు, శక్తి కలిగిన వాడు. ఆయన నీ పక్షమున ఉన్నాడు, ఆయన నీతో కూడా ఉన్నాడు. ఆయన సన్నిధి నువ్వు దూరం చేసుకుంటే, ఆ పరాక్రమం కలిగిన దేవుని సన్నిధిని దూరం చేసుకుంటే, ఇదిగో దావీదు పిచ్చివాడి వలె మారిపోయాడు, పిచ్చి చేష్టలు చేస్తున్నాడు. ఆ సందర్భంలో సిగ్లా అనేటువంటి ఒక ప్రాంతాన్ని దావీదుకి ఇచ్చారు. దావీదుతో పాటు ఆరు వందల మంది సైనికులు వారి భార్యలతో కలిసి వచ్చారు. వీళ్ళందరికీ ఒక ప్రాంతాన్ని ఇచ్చారు. ఆ ప్రాంతంలో దావీదు దావీదుతో పాటు ఆరు వందల మంది నివాసం చేస్తున్నారు. ఒక దినాన ఇశ్రాయేలీలకు ఫిలిష్తీయులకు యుద్ధము ఏర్పడింది ప్రియరా. ఆ యుద్ధానికి ఆకీషు రాజు దావీదును పిలిపించాడు. దావీదు కూడా ఆ యుద్ధము చేయటానికి వచ్చాడు. ఇప్పుడు మనం గమనించవలసిన వారమై ఉంటున్నాం. ఎవరి నుంచి తప్పించుకోవాలనుకున్నాడు? సౌలు నుంచి. ఒక సందర్భంలో మనం చూస్తే సౌలు ఒక గృహములోకి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి దావీదును చంపాలనుకున్నాడు. మీరు గమనించండి, ఆ గృహలో ముందుగా దావీదు వెళ్ళాడు. అదే గృహలోకి దావీదును పట్టుకోవాలని సౌలు కూడా వెళ్ళాడు అరణ్యంలో. కానీ దావీదు తప్పించుకుని బయటకు వచ్చాడు. ఆ రాత్రి సౌలు అక్కడ పడుకుని నిద్రపోయాడు నిద్రపోయాడు. దావీదు సౌలు దగ్గరకు వచ్చాడు ప్రియులారా. సౌలు దగ్గరకు వచ్చాడు. సౌలును చంపలేదు, సౌలును చంపలేదు. బయటకు వచ్చేసాడు. అతని తల దగ్గర ఉన్న ఖడ్గాన్ని తీసుకుని వచ్చేసాడు. బయటకు వచ్చాడు. ఉదయాన్నే తెల్లవారిన తర్వాత కేకేస్తున్నాడు. పని చేస్తున్న సైనికుని పిలిచి అంటున్నాడు, నీ యజమానుడు నువ్వు కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్నావు, ఇదిగో నేను వచ్చాను రాత్రి అని చెప్తున్నాడు. ఎందుకు చంపలేదు అనంటే, దేవుని చేత అభిషేకింపబడిన ఒక అభిషేకము కలిగిన దైవ సేవకుడిని చంపకూడదు అని వెనక్కి వచ్చేసాడు దావీదు. దేవుని చేత అభిషేకింపబడినటువంటి దేవుని సేవకుని జోలికి వెళ్ళకూడదు అని వెనక్కి వచ్చాడు దావీదు. అలాంటి మనస్సు కలిగినటువంటి దావీదు ఎప్పుడైతే దేవునికి దూరం అయిపోయాడో, ఇప్పుడు సౌలు మీద యుద్ధము చేయటానికి దావీదే బయలుదేరాడు. అంటే పరిస్థితులు ఎలా మారిపోయినాయో చూడండి. ఒకప్పుడైతే సౌలును ముట్టడానికి ఇష్టపడలేదు, సౌలును చంపడానికి ఇష్టపడలేదు. సౌలు దేవుని చేత అభిషేకింపబడిన వాడు.